Hey hello, good morning viewers, ఎలా ఉన్నారు? నేనైతే సూపర్. ఈ రోజు అయితే మార్నింగ్ వ్యూ ఎలా ఉందో చూడండి. చాలా పొగ మంచుతో కమ్ముకుపోయి ఉంది. సూర్యుడు కూడా కనిపించినంతలా కమ్ముకుపోయింది పొగ మంచు. ఈ రోజు అయితే మా వరి చేను కోపిస్తున్నాను. నేను మా అన్నయ్య ఇద్దరం వెళ్తూ ఉంటే రోడ్డు పక్కన ఈ తోట అయితే చాలా విశాలంగా ఉంది చూడండి. వెళ్ళే దారిలో మా స్కూల్ అయితే కనిపించింది. చాలా రోజుల తర్వాత మా స్కూల్ ని చూసేసరికి నాకు మా చిన్ననాటి జ్ఞాపకాలు అయితే గుర్తుకు వచ్చాయి. అలానే దాని పక్కనే గవర్నమెంట్ హాస్పిటల్ అయితే ఉంటుంది. ఇది ఎక్కడని చూస్తున్నారా? ఇది మన పెద్దవాగు ప్రాజెక్టు వద్ద జెట్టివారిగూడెంలో. మొత్తానికైతే వచ్చేసాం. వచ్చేసరికి ఇక్కడ ట్రాక్టర్ దిగబడిపోతుంది అనమాట. సో దీన్ని ఏం చేయాలో అర్థం కాలేదు. చివరి దాకా ఇలానే చూస్తున్నాం. మేము వెళ్ళే ఈ దారి మధ్యలో ఒక వాగు అయితే ఉంటుంది. ఈ వాగు అడవి గుండా వచ్చి పంట పొలం క్రాస్ చేసుకుంటూ వెళ్తుంది అనమాట. ట్రాక్టర్లు వెళ్ళడానికి వీలు లేకుండా ఈ గొయ్యి అనేది ఏర్పడింది. చేసేదేం లేక ఇటు వరి చేనులో ఉన్న వాళ్ళు మొత్తం అందరం కలిసి పొలుగు పార్లు పట్టుకొనిగా దాన్ని సరి చేయడం మొదలు పెట్టామన్నమాట. గడ్డేసి దాని మీద మట్టి కప్పేసి గట్టిగా ఉండడానికి కోసం గడ్డి వేస్తున్నాం అనమాట. సో దాని మీద మట్టి లాగేసి ఎప్పుడైతే ర్యాంప్ అయితే తయారు చేసాం అనమాట. ర్యాంప్ అయితే తయారు చేస్తున్నాం అనమాట.
Beleti patta.
ఇదేనే ఇయ్యాల తమ్ముడు పేపర్ కొట్ట ఆ తాట సర్రం కలగ
ఖజానా.
అలా అందొచ్చుగా అలా మిందుగా నడతాను అలా మింది.
కనీసం మనుషులు నడవడానికి కూడా దారి లేకుండా అయిపోయింది. మొత్తానికైతే ర్యాంప్ తయారు చేసామన్నమాట. ట్రాక్టర్ వచ్చి దాని మీద నుంచి వెళ్ళే విధంగా తయారు చేసాం. ఎక్కుతులు పెట్టు కొండని గట్టిగా ఢీ కొట్టు నువ్వే నరసింహ అని పట్టుబట్టి లాగుతా ఉంటే మా అన్నయ్య తీసుకొచ్చేసి బండిని గోతిలో దింపేసింది అనమాట. ఇక చేసేదేం లేక మట్టి లాగడం ఆపేసి మరి బండి తోస్తానికి అయితే వెళ్ళాము. మొత్తానికి అయితే ఒడ్డుకి ఎక్కిచ్చేసినాం బండిని. ర్యాంప్ అయితే చేసి వచ్చామన్నమాట. సో మీ సైడ్ అయితే వీటిని ఏమంటారో తెలియదు కానీ మా సైడ్ అయితే వీటిని దుగాలంటారు. మిషన్ వెళ్ళడానికి దుగాలు అయితే సరి చేసుకొని మిషన్ కోసం అయితే చూస్తున్నాను అనమాట కూర్చొని. మొత్తానికి అయితే మిషన్ వచ్చి కోస్తా ఉంది. ఈరోజు మా కష్టాలు అంతా ఇంత కాదు. ఊరి కోసుడైతే అయిపోయింది. మొత్తానికైతే ఇంటికి వస్తున్నాం. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.